నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నేను ఒక వీడియో చూపిస్తా, వీడియో చూసిన తర్వాత మాట్లాడుకుందాం. దీనికి మ్యూజిక్ ఉంది, అందుకే నేను ఆ వీడియో మొత్తం ప్లే చేయలేకపోతున్నా. సో వీడియో చూసారు కదా, వీడియో చూసిన తర్వాత ఎందుకు మాట్లాడతా అని చెప్పానంటే, అక్కడ పిల్లలంతా కూడా వినాయక చందా కోసం అడుగుతూ ఉన్నారు. ఇక వినాయక చవితి వచ్చిందంటే పిల్లల సందడి అంతా ఇంత కాదు. పనిలో పని ఒక మాట చెప్పేస్తున్నా, పిల్లలు ఎవరైనా వినాయక చవితి మండపాలు పెడతామని, వినాయకుడి విగ్రహాన్ని పెడతామని చందాలు అడగడానికి వస్తే ఇచ్చేయండి. ఎందుకంటే ఈ సనాతన ధర్మానికి రేపటి వారసులు వాళ్ళు. ఈ వయసులో ఆ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అడుగులేస్తున్నారు. పైసలు ఇస్తే పిల్లలు అటు ఇటు ఖర్చు పెడతారు, ఆగం చేస్తారు, ఇది ఒక అలవాటు అయిపోయిందంటే పిల్లల దగ్గర పైసలు వచ్చిన తర్వాత పెద్దలు దగ్గరుండి వాళ్ళతో వినాయకుడి మండపాలను ఎలా పెట్టాలి, కార్యక్రమాలు ఎలా చేయించాలి, అక్కడ ఆధ్యాత్మికతను ఎలా పరిమళింపే విధంగా చేయాలి అనేది గైడెన్స్ ఇవ్వండి. కానీ పిల్లల చేతుల్లో నుంచే కానివ్వండి. ఏరా పోరగాళ్ళు చదువుకోకుండా ఏంది ఈ పని అని తిట్టకండి. ఎందుకంటే అలా మనం తిడుతున్నాము, అలా చేస్తున్నాం కాబట్టి మన పిల్లలకు మన సనాతన ధర్మం విలువలు తెలియట్లేదు. ఇవి ముందు తరాలకు మోసుకెళ్లేవారు కనుమరుగవుతున్నారు. వినాయక చవితి అనేది ఇది ఒక అవకాశం. ప్రతి పిల్లాడు వినాయకుడి మండపం పెట్టాలంటే పెట్టుకునివ్వండి. ఇగో పిల్లలకు కూడా చెప్తున్నా, ఇక వినాయకుడి మండపాన్ని పెట్టుకోవడానికి మీకు వచ్చిన డబ్బులతో పూజా కార్యక్రమాలు చేయండి, అన్నదానాలు చేయండి. ఇంకా పైసలు మిగిలినాయి అనుకోండి, అక్క అన్ని పైసలు వస్తాయా ఇస్తారా అంటే సరే, గ్రామాల్లో పెట్టే వాళ్ళకి ఎంతో కొంత మిగులుతాయి కదా, ఆ పైసలతోటి మీ గ్రామాల్లో మీ కాలనీలో ఉన్న ఆలయానికి ఆ ఏదైనా పని చేయించండి. దాని ద్వారా మీ పేరు చరిత్రలో నిలిచిపోద్ది, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని చూసి మస్తు మంది ఆదర్శంగా వస్తారు. సరే, అది పక్కన పెట్టేస్తే ఇక్కడ కథ ఏందక్క, నువ్వు చూపించిన వీడియో ఏంది, ఏదో మ్యూజిక్ వేసినావు, సరిగ్గా మాటలు కూడా అర్థం కాలేదంటే, ఇలానే తమిళనాడులోని ఒక ఏరియాలో పిల్లలంతా కలిసి వినాయకుడి చందాలు అడుగుతున్నారట. ఈలోపు అక్కడ నుంచి వెళ్తున్న ఒక కారు వచ్చి ఆగింది, ఇన్నోవా కారు. కారు వచ్చి ఆగగానే ఆ కారులో ఉన్న ఆయన్ని కూడా పాపం వాళ్ళకి పిల్లలకి ఆయన ఎవరో తెలియదు, సార్ వినాయక పండక్కి డబ్బులు ఏంటంటే ఆయన కాసేపు సరదాగా నవ్వుకుంటూ మాట్లాడి ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసి ఇచ్చినట్టున్నాడు. పైసలు ఇస్తే ఆ పిల్లలు ఎంత నిజాయితీ పరులంటే మీ పేరు రాయండి అని పది ఇచ్చిండ్రు. పేరు రాస్తుంటే నీ పేరేంటి అనగానే ప్రకాష్ అని చెప్తారు. ఈ ప్రకాష్ ఎవరో తెలుసా? DMK MLA. అదేందక్కో డిఎంకేలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అంటే, సనాతన ధర్మాన్ని ఇక్కడి నుంచి ఎవరు తీసేయలేడు. ఏదో రాజకీయ పార్టీలలో పనిచేస్తున్నందుకు పదవుల కోసం ఇక్కడ ఉన్నదాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తారేమో కానీ సందర్భం వచ్చినప్పుడు అది బయటికి తన్నుకుంటూ వచ్చేస్తుంది. అలానే అక్కడ ప్రకాష్ ఎమ్మెల్యే గారికి కూడా మన ధర్మం, అలాగే వినాయక మండపాలు, దేవుడి మీద ఉన్న ఆరాధన, ఆ పిల్లలకు వినాయకుడిని పెట్టడానికి సహాయం చేయాలి అనిపించింది. అది నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు చూడు డిఎంకేలో సనాతన ధర్మాన్ని ద్వేషించే నాయకులే ఉంటారు, డిఎంకేలో మొత్తం ఇలానే కాదు, ప్రతి చోట కూడా హిందూ ధర్మాన్ని, దేశాన్ని ప్రేమించే నాయకులు ఉంటారు. వాళ్ళ పదవుల కోసం, ఆ పార్టీ పెడుతున్న ప్రలోభాల కోసం బయట పడలేకుండా లోపల మనసులో దాన్ని కప్పిపుచ్చుతూ ఉంటారు. ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు అవి బయటపడుతూ ఉంటాయి. ప్రకాష్ గారు, మా అందరి తరపు నుంచి కూడా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. పిల్లలందరూ గుర్తుంది కదా, మరి వినాయక చవితి ఏర్పాట్లను గట్టిగా చేసేయండి, కానీ చాలా నిష్టగా భక్తి శ్రద్ధలతో చేయండి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం rvoice ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్లే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్, షేర్ మన ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, వాటి ద్వారా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.